తెలంగాణలో బీసీ బంద్ ఉధృతం. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో Neela Venkatesh నేతృత్వంలో ధర్నా ప్రారంభమైంది. దిల్సుఖ్నగర్లోని ఆర్టీసీ డిపో ఎదుట బీసీ సంఘాల నేతలు రోడ్డుపై బైఠాయించి బస్సులను అడ్డుకున్నారు. కాంగ్రెస్, BRS, BJP, సీపీఐ, సీపీఎం నేతలు కూడా బంద్లో పాల్గొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలంటూ నినాదాలు చేస్తూ ఉధృతంగా బంద్ కొనసాగుతోంది. పోలీసీలు కట్టడి చర్యలు చేపట్టగా బీసీ జేఏసీ నేతలు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు.
కానీ వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా లిఫ్ట్ చేశారు మరి కష్టమైతే.
బంద్ తలపెట్టడం జరిగింది. వ్యాప్తంగా రాష్ట్ర బంద్ ప్రకటించడం జరిగింది. 42% రిజర్వేషన్లకై అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తున్నారు. అదే బస్ మేము దిల్సుఖ్నగర్ బస్ డిపో కాడ నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజు దిల్సుఖ్నగర్ బస్ డిపో కూడా అన్ని బంద్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ ప్రైవేట్ వాహనాలు నడుస్తున్నాయి, ప్రైవేట్ బస్సులు, దాన్ని కూడా ఆపనీకపోతే కొందరు వచ్చి దాన్ని ఆపడం జరుగుతుంది. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాము. ఈ ఒక్క రోజు కోసము మద్దతు ఇస్తే వాళ్ళకు పోయేదేమున్నది? అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు బంద్ చేయడము జరుగుతున్నది. కావున అందరూ ఈరోజు ఖచ్చితంగా వచ్చి అన్ని స్వచ్ఛందంగా షాపులు, షాపింగ్ మాల్, సినిమాలు, హోటళ్ళు, అన్ని బంద్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బీసీ. ప్రైవేట్ వాహనాలు ఇప్పుడు మన పోలీస్ అన్నలు మన అన్నలే వాళ్ళు బయట ఏం కాదు, వాళ్ళు అడ్డుకోవడం కొంచెం జరుగుతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయినా కూడా ప్రైవేట్ వాహనాలు మాత్రం తిరుగుతూనే ఉన్నాయి. ప్రైవేట్ వాహనాలను ఆపడానికి పోతే మన అన్నలు కూడా కొంచెము ఇబ్బంది కలిగిస్తున్నారు. కావున దయచేసి అన్న కూడా వాళ్ళ అన్నలకు కూడా చెప్తున్నాం, పోలీస్ అన్నలకు కూడా, ఇది ఒక్కరోజు మాకు సహకరించండి అన్న, మేము స్వచ్ఛందంగానే చేస్తాము, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానే చేస్తామని చెప్పి మేము సభాముఖంగా చెప్తున్నాం.
చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా బీసీ ఎస్సీ ఎస్టీలు ఇలా బాగుపడాలి, ఒక రాజకీయ విధంగా ఎదగాలని అంటే ఇలా అగ్ర కులాలు ఇప్పుడు 70 సంవత్సరాల పాలనలో ఇప్పటి వరకు మా వాటా వాళ్ళే తిన్నారు, వాళ్ళ వాటా వాళ్ళే తిన్నారు. ఇలా మా వాటా మాకు ఇయ్యాలని చెప్పి అడగేసరికి ఇలా ఓర్చుకోలేక, ఇలా జీర్ణించుకోలేక, ఇలా వాళ్ళు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అవుతే వాళ్ళ దగ్గర మేము అగ్ర కులాల చేతులు కట్టుకొని నిలబడాలన్న అహంకారంతో, దురుద్దేశంతో ఇలా హైకోర్టులో పిటిషన్ వేయడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. జాగృతి రెడ్డి ఇద్దరు నాయకులు, వాళ్ళ వెనకాల ఉండి నడిపించే నాయకులు బిడ్డ కబద్దార్, మీ భర్త మాత్రం బీసీ బిడ్డలంతా ఏకమై గాజులు దొరుకుని కూర్చున్న బీసీలు కాదు, ఇలా ఓపికతోని సహనంతో ఇలా ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో 50 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడీలు చేస్తే ఇవాళ చదువు, విద్య, ఉద్యోగ, ఆర్థికంగా ఎదుగుదలకు పునాది అయినటువంటి బీసీలను ఇలా తొక్కి పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇలా సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్తే రాష్ట్ర ప్రభుత్వానికి సుఖేంద్ర వాస్తవం కాదా అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా ఏదో కోర్టు, సుప్రీం కోర్టు, మీరు లోకల్ హైకోర్టుతో చూసుకోండి, పాత పద్ధతిలో పొమ్మని చెప్తే పాత పద్ధతిలో ఎవరిని కూడా లోకల్ ఎలక్షన్ లో పోనిచ్చే ప్రసక్తే లేదు. లోకల్ ఎలక్షన్ 42% రాజ్యాంగబద్ధమైన హక్కుతోని మాకు కల్పించేంత వరకు లోకల్ 42% Reservation లేకుండా పంచాయతీరాజ్ ఎలక్షన్లు జరపడానికి మేము ఒప్పుకోము. ఎక్కడ కూడా ఏ ఒక్క ఎమ్మెల్యేలను వారు ఎవరిని కూడా మంత్రులను కూడా తిరగనీయకుండా ఆడపిల్లల దగ్గర నుంచి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర లాఠీలు పట్టుకొని తరిమి కొట్టకుండా మా బీసీలమే కాదు అని చెప్పి మీకు హెచ్చరిస్తున్నా. బీసీలు అంటే బిచ్చగాళ్ళ, బీసీలు అంటే మన బెగ్గర్సా, బీసీలు అంటే బిగ్గెస్ట్ క్యాస్ట్. మీకు ఊడిగం చేసేది మేమే, మిమ్మల్ని గెలిపించి ఓట్ల ద్వారా ముఖ్యమంత్రులు చేసేది మేమే. ఇలా ఉద్యోగ ఆర్థికంగా తొక్కివేస్తుంటే ఇలా చూస్తూ ఊరుకోవడానికి మేము పాత బీసీలకు కాదు, ఇలా ఆర్ కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సన్నద్ధమైనటువంటి మేము దేనికైనా మారినానికైనా ఇలా శ్రీకాంతాచారి బీసీ బిడ్డ ఇలా కానిస్టేబుల్ కిష్టయ్య బీసీ బిడ్డ. అమరవీరులైన వాళ్ళంతా పోరాటం చేసి అమరవీరులు దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, పెద్ద పెద్ద నాయకులంతా బీసీ బిడ్డలు అనేది గుర్తుపెట్టుకో. ప్రాణ త్యాగానికైనా సిద్ధమే, అడ్డంగా బొంద పెట్టడానికైనా బీసీలు సిద్ధపడతారు. 42% లేకుండా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టిస్ట్ గారి నేతృత్వంలో బంద్కు పిలిపించాం. బంద్ ప్రశాంతతగా జరుగుతుంది. అక్కడక్కడ ఎక్కడైనా అవకతవకలు జరగకుండా ప్రశాంతంగా ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి ప్రతి బీసీ బిడ్డ కూడా పిలుపునిస్తున్నాం.
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. 42 రిజర్వేషన్ వెంటనే. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. జై బీసీ, జై.